నమస్తే ఫ్రెండ్స్, నేను మీ భవాని. ఈరోజైతే సజ్జ రొట్టెను చేసి మేము ముందుకు తీసుకొచ్చానండి. సజ్జ రొట్టెలు మనము మెత్తగా కావాలి అనుకుంటే మెత్తగా, క్రిస్పీగా కావాలనుకుంటే క్రిస్పీగా చేసుకోవచ్చు. నేనైతే సన్నగా చేశాను, చూడండి ఎంత సన్నగా చేశానో. ఇలా సన్నగా చేసుకుంటే కొంచెం కరకరలాడుతూ ఉంటాయి. బీరకాయ పప్పులు చేశాను, మామిడికాయ పచ్చడితోని తింటున్నాను. ఏ పచ్చడిలోకైనా చాలా బాగుంటాయి. సజ్జలను అయితే తీసుకున్నానండి. సజ్జలను తీసుకొని పిండి పట్టించాను. ఇందులో ఎలాంటి బియ్యం కానీ గోధుమలు కానీ కలపలేదండి. ఓన్లీ సజ్జలను మాత్రమే పిండి పట్టించాను. పిండి పట్టించిన తర్వాత హాఫ్ కేజీ వరకు ఒక గిన్నెలో తీసుకున్నాను. హాఫ్ లీటర్ వరకు వాటర్ని స్టవ్ పైన పెట్టేసుకొని వేడి చేసుకొని అందులో పావు స్పూన్ వరకు సాల్ట్ని వేసేసుకొని వాటర్ని మంచిగా మరిగించుకోవాలి. మనం తీసుకున్న పిండిలో కొంచెం కొంచెంగా వేడి వాటర్ని పోసుకుంటూ పిండిని కలుపుకోవాలండి. చేయి కాలుతుంది, చూసుకోవాలి. ఏదైనా గరిటైనా స్పూన్ అయినా తీసుకొని పిండిని మంచిగా కలుపుకోవాలి. కొంచెం కొంచెంగా వాటర్ని పోసుకుంటూ పిండిని కలుపుకోవాలండి. కొంతమంది పిండిని తడపడం అంటారు, పిండిని పిసకడం అంటారు, పిండిని కలుపుకోవడం అంటారు, రకరకాలుగా అంటారు. నేనైతే పిండిని పిసకడము అంటాను, కలపడము అంటాను. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత మనము వాటర్ని అయితే చూసి వేసేసుకోవాలండి. జిగురు ఎక్కువగా వస్తుంది పిండిలో. వాటర్ మనం వేడి చేసి పోస్తున్నాం కాబట్టి జిగురు ఎక్కువగా ఉంటుంది. కొంచెం వాటర్ని పోసిన తర్వాత కాస్త పిండి చల్లగా అవ్వగానే, మరీ చల్లగా కాకుండా చూసుకోండి, కొంచెం వేడిగా ఉండగానే మనము పిండిని కలుపుకోవాలండి. మంచిగా కలుపుతూ ఉండాలి. పిండి ఎంత మంచిగా కలిపితే రొట్టె అంత మంచిగా ఉంటుంది. అందుకే పిండితో పెద్దలు అందుకే చెప్పారు, పిండి కొద్దీ రొట్టె అని. మనము పిండిని మంచిగా పిసికితేనే, పిండిని మంచిగా కలుపుకుంటేనే మనకు రొట్టె మంచిగా వస్తుందండి. పిండిని మంచిగా కలుపుకోవాలి. ఒక 10 నిమిషాలైనా మంచిగా కలిపిన తర్వాతే పిండిని మంచిగా బాల్ సైజ్ అంతా ఇలా లడ్డూలలాగా చేసి పెట్టేసుకోవాలి. అన్నిటిని చేసుకొని మూత పెట్టేసుకోవాలండి. ఒక్కొక్క దాన్ని తీసుకుంటూ ఇలా పీట పైన కానీ వంట బండ అయినా చెక్క అయినా ఏదైనా పర్వాలేదండి, దానిపైన పిండిని మళ్ళొకసారి మంచిగా పిండిని బాగా కలపాలండి. బాగా పిసుక్కోవాలి. అప్పుడే పిసికిన తర్వాతే మనము రొట్టె చేసుకోవాలి. ఇలా మంచిగా రౌండ్గా చేసుకున్న తర్వాత ఏళ్ళతోని రెండు చేతుల రౌండ్గా చేసుకున్న తర్వాత పొడి పిండిని వేసేసుకుంటూ రొట్టెను మంచిగా చేసుకోవాలండి. నేను చేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా కొంచెం మనకు పలుడు వచ్చినా పర్వాలేదు, ఫస్ట్ కదండి, ఫస్ట్ కొంచెము పిండి ఇంకా కొంచెం నానాలి కదా. అయ్యో రొట్టె పగిలిందని భయపడనవసరం లేదండి. దాన్నే కొంచెం దగ్గరగా మనం రెండు చేతులతో పట్టుకొని దగ్గరగా ఒత్తితే సరిపోతుంది. దాని పగులుడంతా క్లోజ్ అయిపోతుంది. చూడండి ఎంత బాగా అయిందో రొట్టె, సన్నగా చేశాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన పెనాన్ని పెట్టేసుకోవాలి. నేను ఎప్పుడు రొట్టె చేసినా ఇదే పెనాన్ని వాడతానండి.
రొట్టెకు వేరే పెనం ఉంది, ఆమ్లెట్కు వేరే ఉంది, దోశకు వేరే ఉంది, చపాతీకి వేరే ఉంది. నా దగ్గర 4 ఉన్నాయండి. నాలుగు నాలుగు రకాలుగా వాడుకుంటాను. ఇలా మాత్రము ఒకదానికి ఒకటి వాడనండి. ఈ రొట్టెది కాబట్టి రొట్టెకు మాత్రమే వాడతాను. చేసుకున్న రొట్టెను పెనం వేడైన తర్వాత పెనం పైన వేసేసుకోవాలి. రొట్టె కాలిన తర్వాత ఇలా క్లాత్తోనైనా చేయితోనైనా వాటర్ని రొట్టెకు మంచిగా పట్టించాలండి. వాటర్ పట్టిస్తేనే రొట్టె బాగుంటుంది. ఇలా సరాతం తీసుకొని రొట్టెను ఉల్టా వేసేసుకోవాలి. చూడండి, ఇలా కాలిన తర్వాత సరాతంతోనైనా లేదంటే గరిటెతోనైనా రొట్టెను మంచిగా నొక్కుకోవాలి. రొట్టె మంచిగా కాలాలండి. కాలితేనే 2 రోజులు నిల్వగా ఉన్నా కూడా రొట్టె ఖరాబ్ కాకుండా ఉంటుంది. ఈరోజు చేసుకున్న రొట్టె కంటే మరుసటి రోజు తింటే కూడా చాలా బాగుంటుంది. రొట్టె మంచిగా కాలండి. మంచిగా కాలితేనే రొట్టె చాలా బాగుంటుంది. నాన్ వెజ్లో కంటే వెజ్ కర్రీలోకి కానీ ఏ పచ్చడిలోకి కానీ ఎల్లిపాయ పచ్చడితోనైనా తినేయచ్చు, నూనె కారపొడితోనైనా తినేయచ్చు. రొట్టె మాత్రము నిజం చెప్తున్నానండి, నాన్ వెజ్లో కంటే వెజ్ కర్రీలోకే చాలా బాగుంటుంది రొట్టె. పచ్చళ్ళతోనైనా వెజ్తోనైనా తినేయచ్చు, పప్పులతోనైనా తినేయచ్చు, చాలా బాగుంటుంది. రొట్టె మాత్రం 2 సైడ్ల కాలిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. రొట్టె ఎంత మంచిగా కాలితే అంత మంచిదండి. రెండో రొట్టె వేసేటప్పుడు మనము పెనాన్ని ఒకసారి క్లాత్తోని మంచిగా నీట్గా క్లీన్ చేసుకోవాలండి. ఇప్పుడు రెండో రొట్టెను కూడా వేసేస్తున్నాను. చూడండి, ఒక రొట్టె కాలేలోపు మరొక రొట్టెను మనం రెడీ చేసుకోవాలి. చూడండి, రెండో రొట్టె ఎంత మంచిగా వచ్చిందో చూడండి. పిండి మనకు కొంచెం నానుతుంది, బాగా వస్తుంది. రెండో రొట్టె పెనం పైన వేశాక రెండో రొట్టె కాలేలోపు మూడో ముద్దను తీసుకొని పిండికి ఒకసారి మనం చేతితో అరిచేతితోని పిండిని మంచిగా మెదిగేలా కలుపుకోవాలండి. ముద్దను తీసుకొని అప్పుడే రొట్టె మంచిగా వస్తుందండి. ఎంత మంచిగా వస్తుందంటే ఇంత ముక్క అవ్వకుండా, ఇంత పగులకుండా, చేతికి వంటుకోకుండా పొడిపిండిని వేసుకొని రొట్టెని మంచిగా పగులుడు లేకుండా మంచిగా రొట్టెని రెడీ చేసుకోవాలండి. రొట్టె చేసేటప్పుడు మనము చేయికి పొడిపిండిని పట్టిస్తూ కింద పొడిపిండిని వేసుకుంటూ రొట్టెను ఒకసారి లేపుతూ పొడిపిండిని వేసుకుంటూ రొట్టెను కొడితే రొట్టె మంచిగా వస్తుంది. చూడండి, రెండో రొట్టె కాలిన తర్వాత మళ్ళీ వాటర్ని పట్టించి దాన్ని రెండు సైడ్లా తింపుకుంటూ మంచిగా కాలిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలండి. రొట్టెలు మాత్రం మంచిగా కాలాలండి. రెండు సైడ్ల రొట్టె కాలితేనే 2 రోజులైనా నిల్వగా ఉంటాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనము రొట్టె చేసుకునే విధానంలోనే ఉంటుంది. రొట్టెని మంచిగా కాలితేనే రొట్టె కరకరలాడుతూ ఉంటుంది. కొంతమందికి కరకరలాడమంటే ఇష్టము, కొంతమందికి మెత్తగా అంటే ఇష్టము. కొంచెము రొట్టె నాకైతే కరకరలాడితేనే బాగుంటుందండి. రొట్టె ఇట్లా నవ్వులుతుంటే మంచిగా ఉంటుంది, తింటుంటే కూడా చాలా బాగుంటుంది. నేనైతే ఇందులోకి బీరకాయ పప్పును చేసుకున్నాను. బీరకాయ పప్పు ఇందులోకి సొరకాయ పప్పు కానీ, బీరకాయ పప్పు కానీ, పాలకూర పప్పు కానీ, టేస్ట్ చాలా బాగుంటుందండి రొట్టెలోకి అయితే టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. నేనైతే బీరకాయ పప్పును చేసుకొని తింటున్నాను. నా ఛానల్లో బీరకాయ పప్పు కూడా రెసిపీ ఉంది, సొరకాయ పప్పు కూడా రెసిపీ ఉంది, పాలకూర పప్పు రెసిపీ ఉంది, టమాటా పప్పు రెసిపీ ఉందండి. ఇందులోకి ఇలా పప్పును చేసుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి రొట్టె ఎంత సన్నగా ఉందో, ఎంత బాగుందో. నేనైతే కొంచెం క్రిస్పీగా చేసుకున్నాను. నవ్వులుతుంటే కరకరా అని సౌండ్ రావాలి, అంత ఇష్టం నాకు రొట్టె. నేను చేసిన ఈ వీడియో నచ్చినట్టయితే షేర్ చేయడము మర్చిపోకండి, లైక్ కొట్టడము మర్చిపోకండి.